నటించింది రెండు సినిమాలు అయినప్పటికీ తెలుగు హీరోయిన్గా తిరుగులేని గుర్తింపును సంపాదించుకుంది మృణాల్ ఠాకూర్. ప్రస్తుతం వరుస సినిమా ఆఫర్లతో బిజీ అవుతున్న ఈ బ్యూటీ ఇతర భాషల్లో మాత్రం చెప్పుకోదగ స్థాయిలో అవకాశాలు రావడం లేదు. ఇక తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ ముద్దుగుమ్మ వైరల్ కామెంట్స్ చేసింది. ఎన్ని సినిమాలు చేశామనే దానికంటే ఎన్ని మంచి సినిమాలు చేశామనేదే ముఖ్యం. కెరియర్ పరంగా అంతకంతకు ఎదుగుతున్న బాలీవుడ్లో పెద్ద సినిమాల్లో మాత్రం అవకాశాలు రావడం లేదు. నాకు బాలీవుడ్ ఇండస్ట్రీలో రొమాంటిక్ సినిమాల్లో నటించాలని ఉంది. కానీ నాకు ఆఫర్లు రావడం లేదు. బహుశా నేనింకా అక్కడంత ఫేమస్ కాలేదేమో. నాకు చాలా సినిమాల ఆఫర్లు వస్తున్నాయి. కానీ ఆ సినిమాలో లవ్ స్టోరీలు లేవు. ఒకప్పుడు ఆ తరహా సినిమాలు చేయాలని ఉన్న డైరెక్టర్ల చుట్టూ తిరిగి మిగిలిపోయా. నన్ను నేను ప్రూవ్ చేసుకునే క్రమంలో అలసిపోయా. అందుకే ఇక మూవీ ఆఫర్లు రావడం అనేది సహజంగా జరగాలని డిసైడ్ అయ్యా. మనమంతా చిన్నప్పటి నుంచి ప్రేమ, రొమాంటిక్ సినిమాలు చూస్తూ పెరిగాం. చాలామంది రొమాన్స్ అంటే ఇష్టం లేనట్లుగా నటిస్తారు. కానీ అలాంటి సినిమాలే ఎక్కువ చూస్తారని ఆమె వెల్లడించారు. ప్రస్తుతం మృణాల్ ఠాకూర్ మాటలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.